నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
కొనుగోళ్లు కొరవడి నిలకడగా ఆముదాల ధరలు. గుజరాత్, రాజస్థాన్ ఆముదాల వ్యాపారం దృష్టిలో పెట్టుకుని ఏప్రిల్ వాయిదా రూపాయలు వంద తగ్గే అంచనా వ్యక్తమవుతున్నది. ఎందుకనగా ఎన్ఏసీడీఈఎక్స్ వద్ద వ్యాపారులకు ఆశించిన లాభాలు గిట్టుబాటు కాకపోవడమే ఇందుకు ప్రధాన కారణమని తెలుస్తోంది. ధరలు దూసుకుపోతున్నందున కొనుగోలుదారులు కనుమరుగవుతున్నారు. ఈ ఏడాది గుజరాత్, రాజస్థాన్లో భారీ ఉత్పత్తి నమోదైనప్పటికీ ధరలు పెరిగే అంచనాతో పలువురు రైతులు తమ సరుకు విక్రయాలు నిలిపివేశారు. గత ఏడాదితో పోలిస్తే ఎగుమతి డిమాండ్ కూడా నామమాత్రంగా ఉన్నందున ధరలు పురోగమించడం లేదు. ఫిబ్రవరి వాయిదా శుక్రవారం తగ్గి ఆరు వేల మూడు వందల తొంభై, మార్చి వాయిదా ఆరు వేల నాలుగు వందల యాభై ఆరు, ఏప్రిల్ ఆరు వేల నాలుగు వందల యాభై ఐదు వద్ద కదలాడుతున్నది. గుజరాత్లోని రాజ్కోట్, పాటన్, విస్నగర్, మెహసానా, సిద్ధపూర్, కడీతో పాటు రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు పద్నాలుగు వేల బస్తాల ఆముదాలు రాబడి కాగా, స్థానిక మార్కెట్లలో ఐదు వేల ఐదు వందల నుండి ఆరు వేల రెండు వందల యాభై లోకల్ లూజ్ ధరతో వ్యాపారం నత్తనడకన సాగుతున్నది. అయితే ఆముదం నూనెకు డిమాండ్ నెలకొన్నందున ప్రతి కిలోలు పద్నాలుగు వందల ముప్పై నుండి పద్నాలుగు వందల నలభై ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు, చిత్తూరు, ప్రకాశం ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు ఏడు వేల బస్తాల ఆముదాలు రాబడిలో కేవలం ఆదోనీలో పదిహేను వందల బస్తాల సరుకు రాబడిపై ఐదు వేల ఏడు వందల నుండి ఐదు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు మరియు నరసరావుపేటలో ఆముదం నూనె ప్రతి పది కిలోలు బీఎస్ఎస్ నూనె రూపాయలు పద్నాలుగు వందల అరవై, కమర్షియల్ రూపాయలు పద్నాలుగు వందల ఇరవై ధరతో వ్యాపారమైంది.